మాధురినండి. Welcome to crazy recipes. ఇవాళ మన టేస్టీ రెసిపీ ఏంటంటే వేడి వేడిగా మూడు రంగుల్లో ఉన్న పూరీలండి. అది కూడా మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడట్లేదు. పూరియే కాదు, పూరీలోకి టేస్టీగా ఉండే సూపర్ కర్రీని కూడా చూద్దాము. ఫుడ్ కలర్ వాడకుండా ముందు గ్రీన్ కలర్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ముందుగా నేను ఒక కప్పు పాలకూరని తీసుకున్నాను. పాలకూరలోకి ఒక పావు కప్పు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనం లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఒక 3 క్యారెట్లని తీసుకున్నాను. 3 క్యారెట్లని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కల్లో కూడా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా జ్యూస్ లాగా తయారు చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, పావు స్పూను ఉప్పు, అలాగే ఒక పావు స్పూను పంచదార, ఒక పావు స్పూను ఆయిల్, అలాగే ఒక పావు కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. పంచదారని ఎందుకు యాడ్ చేయమంటున్నానంటే పూరీలన్నీ కూడా చక్కగా పొంగుతాయండి. చివరిగా ఒక పావు స్పూను నూనెని వేసి మర్దనా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. సేమ్ అలాగే ఒక పావు స్పూను ఉప్పు, పావు స్పూను పంచదార, అలాగే ఒక పావు కప్పు ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పాలకూర జ్యూస్. ఒక కప్పుకి పావు కప్పు మాత్రమే మనకి ఇక్కడ నీళ్లు కానీ, పాలకూర అయితే పాలకూర జ్యూస్ కానీ అలా పడుతుందండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని మర్దనా చేసుకొని దీన్ని కూడా ఓ పక్కన పెట్టుకుందాం. అలాగే ఇంకొక కప్పు గోధుమ పిండిని తీసుకుందాము. దాంట్లో కూడా పావు స్పూను ఉప్పుని, ఒక పావు స్పూను పంచదారని, అలాగే ఒక పావు స్పూను ఆయిల్ని, పావు కప్పు ముందుగా మనం తయారు చేసుకున్న క్యారెట్ జ్యూస్, ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని చివర్లో ఒక పావు స్పూను ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా పిండిని ఇలాగ టైట్గా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, మనకి 3 కలర్లు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం సన్నగా పొడుగ్గా ఇలాగా రోల్ లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను ఇవాళ రిపబ్లిక్ డే కాబట్టి మన త్రివర్ణ పతాకంకి గుర్తుగా 3 రంగులతోటి పూరీలని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మూడింటిని కూడా ఈక్వల్ పార్ట్స్ లాగా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ఇలాగా మనం అరేంజ్ చేసుకుందాము. ఇలాగ అరేంజ్ చేసిన వాటిని మొత్తం అంతా కూడా ఇలాగా టైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత ఒక చాక్ సహాయంతో చిన్న చిన్న ఉండల్లాగా మనం అన్నీ కూడా ఈక్వల్ పార్ట్స్ అయ్యేలాగా మనం ఒత్తుకోవాలి. ఈ మూడింటిని వీడియోలో చూపిస్తున్నట్టుగా దగ్గరకి ఇలాగా ఒత్తి పెట్టుకోండి. ఇలాగ ఒత్తటం వల్ల మనకి పూరీలు ప్రిపేర్ చేసేటప్పుడు కూడా సన్నగా వస్తాయి. చూడండి, ఇక్కడ నేను మీకు ఒక టిప్ చెప్తున్నాను. పూరీలు ప్రతిదీ కూడా పొంగాలి అంటే చక్కగా ఇలాగ పూరీ ప్రెస్లో చేసుకోండి. అలాగే కవర్లని ఇలాగ కట్టుకోవటం వలన పూరీలు అతుక్కోకుండా ఈజీగా వస్తాయి. ప్రెస్కి వేసిన కవర్ కూడా అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఫస్ట్ కొంచెం అంటే కొంచెం ఆయిల్ని మాత్రమే ఇలాగా మనం ప్రెస్కి రాసి వీడియోలో చూపిస్తున్నట్టుగా జస్ట్ ఒక 2 సార్లు మనం ఇలాగ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇదే విధంగా మనం మిగిలిన అన్ని పూరీలని కూడా ఒత్తుకుందాము. ఎంతో ఈజీగా టేస్టీగా మనం ఈ పూరీలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి 3 కలర్ పూరీ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఫ్రై చేసుకోవటానికి వేడిగా ఉన్న నూనెలోకి ముందుగా మనం తయారు చేసిన పూరీని వేసి ఇలాగా ఒక వైపు నుంచి ఒత్తుతూ ఉంటే చక్కగా పొంగుతాయండి. రెండు వైపులా కూడా పూరీ చక్కగా కాలిన తర్వాత ఎక్కువగా ఉన్న ఆయిల్ని తీసేసి పక్కన పెట్టుకుందాము. మనం ఎన్ని పూరీలు చేసినా అన్ని పూరీలు కూడా చక్కగా ఇలాగే పొంగుతూ వస్తాయండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి గనక మీరు రుచి చూసారు అంటే మళ్ళీ మళ్ళీ తింటారు. పిల్లలైతే ఎగ్జైటింగ్గా తింటారు. కలర్స్ అన్నీ కూడా కలిసి ఉన్నాయి కదా. అలాగే ఈ పూరీలోకి ఈజీగా అయిపోయేలాగా ఒక 2 ఉల్లిపాయలు, ఒక బంగాళదుంప, ఒక చిన్న పచ్చిమిరపకాయ, ఒక పావు కప్పు గ్రీన్ పీస్, ఒక పావు కప్పు క్యారెట్, ఒక టమోటాని వేసి దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని తగినంత కళ్ళుప్పుని అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకొని 3 విజిల్స్ వచ్చేలాగా ఈ కుక్కర్ని మనం ఉడకనిద్దాము. ఈలోపు శనగపిండిని తీసుకుందామండి. ఒక 3 స్పూన్ల శనగపిండిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసి పిండిలోకి ఉండలనేవి లేకుండా ఈ విధంగా కలిపెట్టుకోవాలి. అలాగే పూరీలోకి అంటే కూరలోకి మనం పోపును కూడా వేసుకుందామండి. ఆయిల్ని వేడి చేసుకొని ఆవాలు, జీలకర్రని అలాగే కొంచెం కరివేపాకుని వేసి 2 నిమిషాల పాటు వేగేలాగా చూసుకుందాము. పోపు అంతా కూడా వేగిపోయింది కదా, పక్కన పెట్టుకుందాం. ఈలోపు ముందుగా మనం ఉడకపెట్టుకున్న ఈ కూరగాయలన్నీ కూడా ఉడికిపోయినాయండి. దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. చూడండి, దగ్గర పడిపోయింది కదా. లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి మనం ముందుగా వేసిన పోపుని, ఒక పావు స్పూను పసుపుని, పావు స్పూను ఉప్పుని, పావు స్పూను కారాన్ని, అలాగే ఒక పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడిని వేద్దాము. అద్భుతంగా పూరీ కూర అనేది మసాలా ఫ్లేవర్ తోటి రెడీ అయిపోయిందండి. మీరు కావాలంటే ఒక పావు స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవచ్చు. చివరిగా ఒక 2 రెమ్మల కొత్తిమీర ఆకును వేసి స్టవ్ మీద 2 అంటే 2 నిమిషాలు మాత్రమే ఈ కర్రీని ఉడకనివ్వండి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఈజీగా మనకైతే పూరీలోకి కర్రీ తయారైపోయింది. పూరీలు తయారైపోయినాయి కదా. ఒకే ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. వీడియో ఎలా నచ్చిందో కింద కామెంట్ చేయటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. Thank you for watching my videos. Bye bye.